బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ కేబినెట్ సమావేశం వచ్చే నెలలో జరగనుంది. వెలగపూడి సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన వచ్చే నెల నాలుగున ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కానుంది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చలు జరపనున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో తాజా పరిస్థితులు, ఇసుక పాలసీ, కొత్త పథకాలు, రేషన్ కార్డులు, అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్ సహా పలు అంశాలపై కేబినెట్ సమావేశంలో చర్చించనున్నారు. ఏపీ కేబినెట్ సమావేశం వచ్చే నెలలో జరగనుంది. వెలగపూడి సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన వచ్చే నెల నాలుగున ఉదయం పదకొండు గంటలకు ప్రారంభం కానుంది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చలు జరపనున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో తాజా పరిస్థితులు, ఇసుక పాలసీ, కొత్త పథకాలు, రేషన్ కార్డులు, అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్ సహా పలు అంశాలపై కేబినెట్ సమావేశంలో చర్చించనున్నారు.